హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి మా Bruno బాబుని అయితే వ్యాక్సిన్కి అయితే తీసుకువెళ్తున్నాను అనమాట, సెకండ్ వ్యాక్సిన్కి. అందుకోసం అనేసి తమ్ముడైతే వచ్చాడు. వాడు ఆనందం చూడండి.
నానా మాయ పిలుస్తున్నాడు. అప్పుడే లెగరా, గుద్దేసి లెగరా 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 లెగరా. చాలా ఇంకా చాలు చాలు. అమ్మో తగిలేదు తగిలేదు ఆగరా.
ఇంటికి ఎవరైనా వస్తే అసలు ఎంత ఇష్టం అనమాట. ఇంకా అలా పరిగెత్తుతూనే ఉంటుంది చూడండి. ఒక 10 రౌండ్స్ అయినా వేసింది అనమాట వాడికి. ఇంక ఒకసారి వ్యాక్సిన్ వేయించేస్తే ఇంక మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఉంది. ఇంకా ఇదైతే 20 డేస్ ముందు వీడియో అనమాట, ఇప్పుడుదైతే కాదు.
Bruno Bruno మా వెనకాల వెళ్తా ఆచి. ఏంటి మరీ లూజ్ పెట్టుకో, రోడ్డు మీద అది ఇప్పించుకుని దానికి వెళ్ళిపోద్ది. అలాగే పెడతాడులే నాన్న కూడా అంతే. అది ఆగదురా, వద్దు, లోనకి తీసుకెళ్ళిపో.
అది చూసారా, తమ్ముడు కార్ తీయడానికి వెళ్దామనేసి గేట్ దగ్గర నుంచి లెగమంటే అస్సలు రావట్లేదు. నేను ఎంత పిలిచినా అసలు రాదనమాట. ఇంకా గేట్ దగ్గర అలా కాపలా కాసింది, ఇంకా వెళ్ళిపోతారేమో అనేసి. ఇంకా తమ్ముడైతే లాస్ట్ గోడ గెంతేసి వెళ్ళాడు.
దొంగ గోడగెంతాడు, వీడియో రికార్డ్ అయిపోయింది అంతా. ఆడు గోల చూడరా ఇప్పుడు. వెళ్ళు నువ్వు, మా గేట్ తీయనివ్వలేదు కదా, వెళ్ళిపోయాడు. వెళ్ళు, గెంతీసి వెళ్ళిపోయాడు. వెళ్ళు మా ఇల్లు. నాన్న తీసుకెళ్ళు, నిన్ను తీసుకెళ్తాడమ్మా, వెళ్దాం మనం.
మా Brunoకి అసలు కారులో వెళ్ళడం అంటే ఎంత ఇష్టమో అనమాట, చాలా ఇష్టం అసలు కార్ అంటే. ఒకసారి ఏం చేసిందంటే గేట్ ఓపెన్ చేసి ఉంటే పారిపోయింది అనమాట. ఇంటి బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయింది. అక్కడ ఇవి గొర్రెలు అవి ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళిపోయింది అనమాట. వాటిలోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే వాళ్ళ దగ్గర కుక్కలు అవి ఉంటాయి కదా, ఆ కుక్కలన్నీ ఏమో వచ్చి వీడి వెనకాల పరిగెట్టి వచ్చాయి అనమాట. పరిగెట్టి వస్తే వీడు కూడా వెళ్ళాడు. సరే అని ఇంకా కుక్కలన్నిటిని అక్కడ, ఈ కారు కాదనమాట, ఇంతకుముందు పాత కారు ఉన్నప్పుడేమో ఆ కారు అక్కడ వాష్ చేసి పెట్టాము. డోర్లో ఓపెన్ చేసి పెడితే వీడు ఆ కుక్కలతో ఫైటింగ్ చేసి తిన్నగా వచ్చి కారులో కూర్చుండిపోయాడు అనమాట. ఇంకా అప్పుడు దొరికింది మాకు, లేకపోతే అసలు దొరకే దొరకదు. బయటకు వెళ్ళిందంటే మనకు దొరకదు ఇంకా. అంటే బయట దాన్ని ఎక్కువగా తిప్పలేదు కదా, అందువల్ల దానికి అలవాటు లేకపోవడం వల్ల బయటకి ఎటైనా వెళ్తే తొందరగా రాదు. అందుకోసం అనేసి ఎక్కువ బయటకు అది వదలను అనమాట. వాళ్ళ డాడీ కానీ వాళ్ళ మాయ కానీ ఎవరో ఒకళ్ళు అలా వాకింగ్ తీసుకెళ్తారు, అంతేగాని బయటకైతే దాన్ని వదలను అసలు.
నేనైతే అస్సలు తీసుకెళ్ళలేనండి వాకింగ్కి. అదేంటంటే ఈడ్చుకెళ్ళిపోద్ది అనమాట. అసలు చెప్పింది వింది. ఇంకా బయటకు వెళ్తే అంటే ఎప్పుడు లోపలే ఉంటుంది కదా, ఇంకా అందువల్ల బయటకు వెళ్తే చాలా ఫాస్ట్గా పరుగులెడుతుంటుంది అనమాట. ఇంకా నేనైతే పట్టుకోలేక ఇంక తీసుకెళ్ళిన వాడిని. ఇంకా ఎలాగూ ఇంట్లో చాలా ప్లేస్ ఉంటుంది కదా, ఇంటి చుట్టూ ఉంటుంది ప్లేస్, ఇలా గార్డెన్లో ఉంటుంది. ఇంకా దానికి నచ్చినట్టు తిరుగుతుంది, మేడపైన అది కూడా తిరిగి వస్తుంది అనమాట. ఇంకా బయటకు అందుకే తీసుకెళ్ళను. చూసారా ఆడి ఏడుపు ఎంతలా ఏడుస్తున్నాడో, గేట్ తీసేయమని వెళ్ళిపోదామని కారులోని.
ఏనానా మాయనా ఏడకు మరి వెళ్దాం. గుంట నక్కలా కూర్చుంది. ఆ తాళం కప్పు తలమే పడేసుకుంటావు బ్రూనో. నానా తీసేమ్మ కప్పు తీసి పైన. ఏంటమ్మా తీసుకెళ్తానా, ఇంకా నేనే వెళ్ళలేదు కదరా నానా, తీసుకెళ్తాను. మాయ బాయ్ చెప్పి, బాయ్ చెప్పి, మాయకి బాయ్ చెప్పి వెళ్ళిపోతున్నాడు మాయా. ఆడు కారే వేసుకెళ్ళిపోతున్నా అంటే ఎందుకురా అలాగా? మగ్గ బ్రూనో పేరు కారు. అమ్మో నీదేనా కారు? వీడు కంగారు చూడు. ఏ గోడ కనుక ఎంతగలవు.
మా Bruno బాబు గోల పడలేక ఒక్కొక్కరు గేటు గెంతేసి వెళ్ళిపోతున్నారు అనమాట. ఫస్ట్ వాళ్ళు మా వెళ్ళిపోయాడు, ఇప్పుడేమో వాళ్ళ అన్నయ్య వెళ్ళిపోయాడు.
బ్రూనో అందరూ వెళ్ళిపోతున్నారు ఒకరు ఒకరు గెంతి. బాయ్ చెప్పే బ్రూనో, వెళ్ళిపోతున్నారు మాయాలు. ఒరే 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 ఎంత అలసిపోతున్నావురా నాన్న. తీసుకెళ్తానమ్మా, తీసుకెళ్తాను, నేను తీసుకెళ్తాను. నిన్ను కారు ఏసీ ఆన్ చేసి ఉంచమన్నాను నాన్న, నేను తీసుకెళ్తాను, నేను తీసుకెళ్తాను.
కారు స్టార్ట్ చేస్తారు, ఇంకా తీసుకెళ్ళలేదని చూసారా ఆడి గోల. ఇంకా నేనైతే కీస్ అవి కూడా చూసుకునేవట్లేదు, చెప్పులు కూడా వేసుకునేవదు. చూసారా దాని కంగారు, వేసుకుంటున్నానా లేదా, వస్తున్నానా లేదా అనేసి అవన్నీ పడేసింది ఆ గోడ మీద అవన్నీ కూడానా.
నువ్వే ఉండాలి అక్కడ, మెయిన్ ఇంజక్షన్ పొడిపించొద్దా నీకు? ఉండమా, అదిగో తీసుకెళ్తాను. డోర్ తీసి ఉంచాను.
చూసారా ఎలా ఈడ్చుకెళ్ళిపోయాడో. ఇంకా అందుకోసమనే వాడిని తీసుకెళ్ళను అనమాట బయటికి. ఇంకా నడ్డ ఇంకా పరిగెత్తడం తప్ప. వాడు వచ్చేసరికి డోర్ ఓపెన్ చేసి ఉంచాలి, లేదంటే కారు మొత్తం గీసేస్తాడనమాట. ఇంకందుకనే డోర్ ఓపెన్ చేసి ఉంచగానే ఎక్కేసాడు. చూసారా ఎంత బుద్ధిగా కూర్చున్నాడో, చాలా బుద్ధిగా కూర్చుంటాడు, ఏం డిస్టర్బ్ చేయడు, బయట అన్నీ చూస్తూ ఉంటాడు.
కారు అంటే అంత పిచ్చ జస్ట్ అటెక్కి అమ్మా.
ఇంకా ఈ లోపు అయితే మేమైతే హాస్పిటల్కి వచ్చేసాము. చూసారా ఇంకా వాడు ఏంటంటే హాస్పిటల్ దగ్గర నుంచి ఇంకా అస్సలు లోపలికి రాలేదు. ఇంకా వాళ్ళ మాయ ఏంటంటే ఎత్తుకొని గట్టిగా పట్టుకొని తీసుకొచ్చేసి లోపల గేట్ వేసాడనమాట. చూసారా మూతికి బ్యాండ్ వేసాము, ఆ బ్యాండ్ అస్సలు ఉంచుకోవట్లేదు. ఇంకా సరే తీసేస్తానమ్మా అనేసరికి తీయించుకుంటుంది.
ఇంకా ఇక్కడ ఏంటంటే టెంపరేచర్ చెక్ చేస్తారు కదా, ఆయన ఏంటంటే వచ్చి చూడడానికి భయపడుతున్నారనమాట. డాక్టర్ గారు లోపల ఉన్నారు. ఇక్కడ ఏంటంటే చాలా వెయిటింగ్లో ఉండిపోయామన్నమాట. ఆ మూతికి ఆ బ్యాండ్ ఎక్కువసేపు వేసేసరికి చాలా ఇబ్బంది పడింది పాపం, అలా క్లోజ్లో ఉండేసరికి. ఇంకా ఏంటంటే ఇక్కడ వేరే డాగ్స్కి బాగాలేదనమాట. లోపల ఒక డాగ్ అయితే ఉంది, దానికి ఫిట్స్ ఏదో వచ్చిందనమాట. ఇంకా దాన్ని చూస్తున్నారు డాక్టర్ గారు, అందుకోసమని చాలా వెయిట్ చేసాము. ఇంకా చూసారా, వీడికైతే ఇలా ఫీవర్ కూడా వచ్చేసింది. టెంపరేచర్ చెక్ చేసి డాక్టర్ గారు అయితే ఫుల్ ఫీవర్ ఉందమ్మా అనేసి అన్నారు. లేదండి ఇంటి దగ్గర బాగానే ఉంది, ఇంక ఇక్కడికి వచ్చి అలా భయపడింది, పర్లేదు వ్యాక్సిన్ వేయండి అనేసి అంటే వేస్తారనమాట. సరే అమ్మ ఫుడ్ అది బాగానే తింటుంది కదా అంటే తింటుందండి అనేసి అన్నాము. ఇంకా వేశారు వ్యాక్సిన్. చూసారా అన్నీ చూస్తుంది, ఏడ్చేసిందండి పాపం, చాలా ఏడ్చింది. కళ్ళల్లో నీళ్ళు కూడా చూపిస్తాను చూడండి.
ఎక్కువసేపు వెయిట్ చేయిస్తారు నిన్ను. ఏదమ్మా అమ్మో కంట్లో నీళ్ళేనా, ఇటు తిరుగు మా, ఏది ఇటు చూడు మా, ఏది ఇటు చూడు.
సౌండ్ దీన్నేనా ఏదో జనరేటర్ ఆడుతున్నట్టు స్పీడ్ అయిపోతుంది పిలిచే.
Bruno బాబు నాన్న ఇటు చూడమ్మా. నానా అంత మాయ చేశాడా, కంట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి చూడు.
మూలలో పడుకో సాపేసుకో. అమ్మ దీనివల్ల ఒక 10 మంది కస్టమర్లు పారిపోయి ఉంటారు డాక్టర్ దగ్గర.
ఈ మెడిసిన్ ఇచ్చిన వాళ్ళు ఉంటారు కదరా, వాళ్ళందరూ బయట లైన్లో ఉండిపోయారు, పారిపోతున్నారు అంతే.
వాళ్ళ కటకటాల్లో చూసి భయ్యా పక్కకి వెళ్ళన్నాను కానీ పారిపోయారు.
మా బ్రూనోబాబుకి వ్యాక్సిన్ వేసి తీసుకొస్తుంటే బయటికి అందరూ ఎటోలు అటు పారిపోతున్నారనమాట. అసలు వీడిని చూసి. వీడు బయటికి వెళ్తే అసలు ఎవరిని ఏమంటండి, చాలా బుద్ధిగా ఉంటాడు.
నీకు తెలియదేంటి మరి మేము పడి బాధలో నిన్ను వదిలేస్తే.
నేను పడాలేట్రా బాధలు, నువ్వు ప్రశాంతంగా ఉంటావా?
అదే ప్రశాంతంగా అమ్మమ్మ ఇంటి దగ్గర బొమ్మలాట ఆడుకుంటాడు.
వీడే రాడంట, ప్రశాంతంగా ఉంటాడంట.
అదే మరి నెక్స్ట్ ఇప్పుడు నువ్వే వేయించాలి, నెక్స్ట్ నుంచి తీసుకెళ్ళి ఇంకొంచెం ఎదిగితే ఎవరు తీసుకెళ్తారు, నువ్వే తీసుకెళ్ళాలి దాన్ని.
ఏది నేను వస్తానేట్రా, నువ్వు పెద్ద అయ్యా కూడా,
అదే మరి.
నువ్వు నెక్స్ట్ ఇయర్ నుంచి నేను రావు.
నీకున్నంత డేరింగ్ ఎవరికి ఉండదు మాయా.
కవరింగ్ కాకు, నువ్వు పనులు చేయించే వరకు అలాగే పొగుడుతావు నువ్వు. బిస్కెట్లు వేయక, ఒక బిస్కెట్లు ఇది చేయి దగ్గర ఎట్టట్లేదు, దూరంగా పారిపోతుంది.
ఏ నేను చెప్పాను కదరా చికెన్లో అయితే ఎన్నరో చూసుకోండి.
మా జోస్తం చూసారు వాళ్ళ మా ఆయన ఎలా పొగుడుతుందో. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.